Police అధికారులు, ఉద్యోగులపై జగన్ అవాకులు చెవాకులు తీవ్రంగా ఖండిస్తున్నామని assembly chief whip GV Anjaneyulu తెలిపారు. 151 నుంచి 11 సీట్లకు తెచ్చి ప్రజలు ఎప్పుడో జగన్ బట్టలూడదీశారని ధ్వజమెత్తారు. అధికారంలోకి వస్తామని పగటి కలలు కంటున్నారని, ప్రజలు ఒడ్డుపై నిలబెట్టినా బుద్ధి రాలేదని చురకలు వేశారు. హత్యలు, కిడ్నాప్లు, దుర్మార్గాలు చేసినోళ్లని జైలుకెళ్లి మరీ ఎవరైనా పరామర్శలు చేస్తారా? జగన్ చట్టాన్ని గౌరవించేవాడైతే ఇలాంటి సంఘ విద్రోహ శక్తులను వెనకేసుకొస్తాడా అని జీవీ ప్రశ్నించారు.
బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద నడిపిస్తాము, వాళ్ళ సంగతి చూస్తామని చెప్పేసి ఎంప్లాయీస్ ని ఉద్దేశించి, పోలీసులను ఉద్దేశించి అతి దారుణంగా మాట్లాడటం చాలా బాధాకరం. మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు ఎంప్లాయీస్ ని అవమానకరంగా మాట్లాడుతున్నాడు. ఆ గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా అనేక పనులు ఎంప్లాయీస్ ని కించపరిచే విధంగా చేశాడు. సిన్సియర్ గా పనిచేసేటువంటి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఇబ్బంది పెట్టాడు. అవినీతి పరుల్ని, తప్పులు చేసే అధికారుల్ని ప్రోత్సహించాడు జగన్మోహన్ రెడ్డి పాలనలో. ఏ రోజన్నా మంచి ఆఫీసర్లకి అండదండలు ఇచ్చారా మీ పాలనలో? మీ పాలనలో ఇచ్చింది రాక్షస పాలన, నియత పాలన, దుర్మార్గ పాలన మీరు ఇచ్చారు. వ్యవస్థలు సర్వనాశనం చేశాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు చంద్రబాబు గారు వ్యవస్థలన్నీ గాడిలో పెట్టి ఎన్డీఏ పాలనలో, చంద్రబాబు గారి పాలనలో పోలీస్ డిపార్ట్మెంట్ గౌరవం పెరిగింది. ఈ రోజు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడుకుంటున్నారు, బాగా చేస్తున్నారని అభినందిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి పోలీసుల్ని, డిపార్ట్మెంట్ ని కించపరిచే విధంగా బట్టలెప్పదీసి నడిపిస్తామని చెప్పేసి మాట్లాడటం చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. అంటే సిన్సియర్ గా పనిచేసే పోలీస్ ఆఫీసర్లు మీరు బట్టలు ఇప్పుతారా? ఏం మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి? అసలు పోలీస్ వ్యవస్థ అంటే గౌరవం ఉందా? ఏ రోజన్నా మీరు మంచి ఆఫీసర్లు గౌరవించారా? జగన్మోహన్ రెడ్డి పగటి కళ్ళ కంటున్నాడు, మళ్ళీ భవిష్యత్తులో మేము అధికారంలోకి వస్తామని చెప్పేసి పగటి కళ్ళ కంటున్నారు. అదన్నా మీ బట్టలు ప్రజలు ఎప్పుడో ఓడదీశారు. మీకు 11 సీట్లు ఇచ్చినప్పుడే మీ బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద పెట్టారు ప్రజలు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి. ప్రజలు బట్టలు ఇప్పదీసి మిమ్మల్ని రోడ్డు మీద పెట్టినా మీకు ఇంకా బుద్ధి రాలేదు. రౌడీలను పరామర్శించి అది కిరాతకుల్ని జైలుకి వెళ్ళి పరామర్శించడం ఒక తప్పు. ఓ మంచి నాయకుడు అయితే దుర్మార్గులు జైల్లో పెట్టినప్పుడు పరామర్శిస్తారండి? ఆయన జైలుకి వెళ్ళి పరామర్శించేదంతా దుర్మార్గుల్ని, కిరాతకుల్ని, హంతకుల్ని మాత్రమే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి పరామర్శ చేస్తాడు. హంతకులైనా పర్లేదు, దుర్మార్గులైనా పర్లేదు, వైసీపీ కార్యకర్త అయితే చాలు ఆయనకి, అంతే. ఇలాంటి దుర్మార్గుల్ని అంటబెట్టుకొని రాష్ట్రంలో రాక్షస పాలన ఇచ్చాడు ఆ రోజు. వంశీ చేసిన ఒక మంచి పని చెప్పమానండి జగన్మోహన్ రెడ్డిని, ఒక్క మంచి పని చెప్పమానండి. అలాంటి పనికిమాలిన పని చేసినటువంటి దుర్మార్గుల్ని జైలుకి వెళ్ళి పరామర్శించటమా? ఇది ఎంత ఘోరం. కిడ్నాపులు చేసిన వాళ్ళు సమర్థిస్తాడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి? బుద్ధున్న వాళ్ళు ఎవరైనా ఇలా చేస్తారా? చట్టాన్ని గౌరవించే వాళ్ళు ఎవరైనా సరే హత్యలు చేసిన వాళ్ళని, కిడ్నాపులు చేసిన వాళ్ళని సమర్థిస్తారా, ప్రోత్సహిస్తారా? అలాంటి వాళ్ళని వెళ్ళి జైల్లో చూసి వస్తారా? కానీ జగన్మోహన్ రెడ్డి పద్ధతి మార్చుకోవాలా? ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి పగటి కళ్ళు మానేసి రియాలిటీలోకి రావాలా, భూమి మీద నడవాలా. అప్పుడు అన్ని కూడా కళ్ళకి మంచిగా కనపడతాయి, ఉన్నది ఉన్నట్టు కనపడుతుంది. ఈరోజు పగటి కళల్లో తేలాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒకసారి ప్రజలు షాక్ ట్రీట్మెంట్ ఇచ్చినా ఇంకా మారలా.
ఇప్పటికైనా మారితే మంచిది. సో ఇలాంటి దుర్మార్గుల్ని, సంఘ వ్యతిరేక శక్తుల్ని వెనకేసుకురావటం మంచి పద్ధతి చెప్పండి జగన్మోహన్ రెడ్డికి? సంఘ విద్రోహ శక్తులను దూరంగా పెట్టాలా, అలాంటి వాళ్ళు జైల్లో పెట్టాలా, అంతేగాని అలాంటి వాళ్ళు వెనకేసుకురావటం, అది తప్పుని ప్రోత్సహించటం ఇది చాలా దుర్మార్గం. జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది తీవ్రంగా ఖండిస్తున్నాం. నీ మాటలకు ఎవరు బెదిరిపోరు. పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకా బాధ్యతగా కష్టపడతారు. పోలీస్ డిపార్ట్మెంట్ గౌరవం పెంచే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుంది, చంద్రబాబు గారి ప్రభుత్వం ఉంటుంది. మరి పోలీసులను అవమానపరిస్తే రేపు మిమ్మల్ని కూడా బట్టలు ఇప్పదీసి నడిపించే రోజులు మళ్ళీ ఒకసారి ఉంటాయి. ప్రజలు ఊరుకుంటారా? పిఎస్ఆర్ ఆంజనేయులు ఏమైంది? జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. కాంతిరాణా టాటా ఏమైంది? అట్లాగే నటి జత్వానీ కేసులో తప్పులు చేసిన వాళ్ళందరూ కూడా అధికారులు, ఐపీఎస్లు కూడా జైలుకి వెళ్లాల్సి వచ్చింది. నిన్ను నమ్ముకొని నువ్వు చెప్పిన ఎదవ పనులు చేసిన వాళ్ళకైతే అది పరిస్థితి. రఘురామకృష్ణరాజుని చిత్రహింసలు పెట్టించావు. నువ్వేం ఇంటికి పోయావు, ప్రజలేమో నీకు బట్టలు ఇప్పదీశారు. అట్లాగే ఎవరైతే రఘురామ త్రిబుల్ ఆర్ ఇబ్బంది పెట్టారో, ఎవరైతే నటి జత్వాని కేసులో తప్పుడు పనులు చేశారో అలాంటి వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. అది మీ పాలనకి నిదర్శన. మీ పనికిమాలిన పాలనకి, రాక్షస పాలనకి, అలాగే చట్ట వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా చేసినటువంటి దుర్మార్గ పనులకి ఈ రోజైనా శిక్ష తప్పలేదు. ఇలాంటి ఎంకరేజ్ చేయొచ్చా? ఆ రోజు ముఖ్యమంత్రి కూడా ఆయన. కాబట్టి ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలా. పోలీస్ డిపార్ట్మెంట్ చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఈరోజు ప్రజలు మెచ్చుకుంటున్నారు. ఎక్కడైనా సరే రౌడీజం కానీ, గూండాయిజం కానీ, గుట్కాలు, గంజాలు ఇప్పుడు ఈ రోజు కనపడుతున్నాయా రాష్ట్రంలో? మరి ఆ రోజు ఎందుకు విచ్చలవిడిగా దొరికినాయి రాష్ట్రంలో? ఇప్పుడు గంజాయి, గుట్కాలు, రౌడీజం, గూండాయిజం ఈ రోజు అరికట్టారంటే పోలీస్ డిపార్ట్మెంట్ ని శభాష్ అని చెప్పి ఈరోజు ప్రజలందరూ మెచ్చుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి కళ్ళకి అది కనపట్ల. ఖచ్చితంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పద్ధతి మార్చుకోవాలా, మంచిని అభినందించాలా. దుర్మార్గాలకి వెంటుంటే, దుర్మార్గాలకి సపోర్ట్గా ఉంటే ఇదే గతి పడుతుంది మళ్ళీ భవిష్యత్తులో.